అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కేవి జానకి గారు రచించిన అశ్వబలి అనే కథను విందాం. ఈ కథ మే రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. గుర్రాలకు ప్రసిద్ధి చెందిన అరేబియా దేశంలో పూర్వం గిజ్రు అనే గ్రామాధికారి ఒకడు ఉండేవాడు. పరిపాలనలో గిజ్రు చాలా ఖచ్చితమైనవాడు. కానీ ఎంత ఖచ్చితమైనవాడో అంత దయగలవాడు. గిజ్రు గొప్ప దాత అని దేశ దేశాల కీర్తి వ్యాపించింది. దానం ఇచ్చేటప్పుడు ఎటువంటి త్యాగమైనా చేసే సాహసం కలవాడు. తన నివాస మందిరం వద్దకు వచ్చి, గిజ్రు నాకు ఈ వస్తువు కావాలి అని అడిగితే లేదు అనే మాట అతని నోట ఎన్నడూ రాలేదు. ఇంతటి ఉదారుడైన గిజ్రు వద్ద ఏదో ఒకటి అడిగి పట్టుకుపోవచ్చు కదా అని దూరదేశాల నుంచి కూడా ప్రజలు వచ్చేవారు. తన ఇంటికి ఎవరు వచ్చినా గిజ్రు ఎంతో మర్యాదగా వారిని ఆదరించి అర్ఘ్యపాద్యాదులిచ్చి పంచభక్ష పరమాన్నములతో భోజనము పెట్టి హాయిగా పడుకునేందుకు హంసతూలికా తల్పాదులు అమర్చేవాడు. అటువంటి ఏర్పాట్లు చేసిన గిజ్రు మంచితనానికి మెచ్చుకుని ఆ వచ్చిన అతిథులు తృప్తి పడేవారు. ఒకవేళ గిజ్రు వద్ద ఆయాచితంగా ఏదైనా అడిగి పట్టుకుపోవాలనే దురాశతో వచ్చినప్పటికీ గిజ్రు ఇంట ఆతిథ్యం పొందిన తరువాత వారిలో దురాశలు అంతరించి వారి మనసు మంచిగా మారిపోయేది. ఇటువంటి గిజ్రుకు ఈ లోకంలో అత్యంత ప్రియమైనది ఒక్కటే ఉన్నది. అది ఏమిటంటే అతను అపురూపంగా పెంచుకుంటున్న అమ్రాక్ అనే గుర్రం. అమ్రాక్ అంటే గిజ్రుకు పంచప్రాణాలు. ఆ కాలంలో అరేబియా దేశాన్ని ఇబ్రహీం అనే సుల్తాను పరిపాలిస్తూ ఉండేవాడు. ఇబ్రహీం కూడా గిజ్రు అంత మంచివాడే. ఆయనకు కూడా గుర్రాలంటే చాలా సరదా. సరదా ఉండటం చేతనే ఆ దేశంలో ఉండే అందమైన అరబ్బీ గుర్రాలను ఎక్కడెక్కడి నుంచో తెప్పించి రప్పించి సుల్తాను తన దివాణపు డేరాలో అట్టే పెట్టుకున్నాడు. ఇది ఇలా ఉండగా ఒక రోజున ఎవరో వచ్చి తమ దివాణంలో ఉండే గుర్రాలన్నిటికంటే గిజ్రు వద్ద ఉన్న అమ్రాకు చాలా అందమైనది అని సుల్తానుతో చెప్పారు. ఈ మాట విని సుల్తాను, సరే దీనికేముంది, గిజ్రుకు కోరినంత ధనమిచ్చి అమ్రాకును తీసుకురండి అని చెప్పి ఒంటెలపైన వరహాల సంచులు వేయించి తన రాయబారుల్ని పంపించాడు. అయితే ఎంత ధనమిచ్చినా గిజ్రు తన గుర్రాన్ని వదలలేదు. ఇది పని కాదని తలచి రాయబారులు ఒకసారి కంటే మరొకసారి ధనం హెచ్చు చూపిస్తూ ఏడుసార్లు గిజ్రు వద్దకు వెళ్ళారు. ఎన్నడూ ఎవ్వరిని ఏది అడిగినా లేదు అనే మాట చెప్పని గిజ్రా ఏడుసార్లు కూడా దయ ఉంచి నన్ను మన్నించండి, అమ్రాకును తప్పించి మరేదైనా అడగండి అని వినయంగా చెప్పి వారిని పంపేశాడు. ఈ సంగతి సుల్తాను విని ఆశ్చర్యపడి ఇంతగా లోకం పొగుడుతున్నటువంటి అమ్రాక్ సంగతి ఏమిటో చూడాలని తనే మారువేషంతో గిజ్రు వద్దకు వచ్చాడు. సుల్తాను వచ్చి కళ్ళారా ఆ గుర్రాన్ని చూసిన తరువాత అమ్రాక్ పైన ఆయనకు చెప్పలేని మక్కువ కుదిరిపోయింది. సుల్తాను తన కోటకు వెళ్ళిపోయాడు.
కానైతే మహాదాత అని లోకఖ్యాతి పొందిన గిజ్రా నోటి వెంట లేదనే మాట వచ్చిందే, అమ్రాకును నేను సంపాదించడం కల్లా అని సుల్తాను నిరాశతో మంచం పట్టాడు. క్రమేణా సుల్తాను వ్యాధి ప్రమాద స్థితికి వచ్చింది. అప్పుడు సుల్తాను కొడుకు వజీరుని పిలిపించి, ఓయి వజీరు, ఎలా అయినా సరే మనం అమ్రాకును వెంటనే సంపాదించుకురావాలి. లేని పక్షంలో నా తండ్రి బెంగతో మరణించేటట్టున్నాడు. ఏమిటి నీ సలహా అని అడిగాడు. అందుకు వజీరు, అయ్యా, మీరెందుకు అలా భయపడతారు? గిజ్రుకు ఎవరు ఏమడిగినా లేదనకుండా ఇచ్చే వ్రతమున్నది కదా. ఈ సంగతి ప్రపంచమంతటికీ తెలుసు. అటువంటప్పుడు మనం గుర్రాన్ని అడిగి తీసుకోవడం అనేది ఏమంత అసాధ్యమైన పని? నేను చెప్పినట్లు చేయండి. ఈ కార్యం నిమిత్తం గిజ్రు వద్దకు మీరే స్వయంగా వెళ్ళి నాన్నగారి పేరు చెప్పి కనీసం ఒక్క సంవత్సరం పాటు అమ్రాకును మన దివాణంలో ఉంచాలని కోరండి. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్పాడు. సుల్తాన్ కొడుకు తక్షణమే పరివారాన్ని వెంటబెట్టుకుని బయలుదేరి గిజ్రు డేరాకు చేరే వరకు అక్కడ ఒక గొర్రెల కాపరి తప్ప మరెవ్వరూ లేరు. అయ్యా, ఇక్కడ నీళ్లన్నీ ఇంకిపోయాయండి. కనుక ఇక్కడికి తూర్పు దిక్కున పది మైళ్ళ దూరంలో ఉండే చెరువులో మకాం పెట్టారు అని చెప్పాడు గొర్రెల కాపరి. సుల్తాను కొడుకు వెతుక్కుంటూ వెళ్లి గిజ్రు మకాం చేరుకున్నాడు. గిజ్రు అతనిని ఒక పట్టుపరుపు పైన కూర్చుండబెట్టి మర్యాదలన్నీ జరిపిన తరువాత భోజనానికి లెమ్మన్నాడు. ఆ విందులో వడ్డించిన పదార్థాల వంటివి సుల్తాను కొడుకు తన జన్మలో ఇంతవరకు ఆరగించి ఎరుగడు. తరువాత గిజ్రు సుల్తాను కొడుకు వద్దకు వచ్చి, ఈ ఎడారులన్నీ దాటి తమరిక్కడికి ఎందుకు దయచేశారో, నా వల్ల కాగల పని ఏమిటో సెలవీయండి అని అడిగాడు. అందుకు సుల్తాను కొడుకు, మీతో పని ఉండే వచ్చాము. మా తండ్రి గారు అమ్రాక్ మీద మక్కువ కలిగి దానికోసం బెంగ పెట్టుకున్నాడు అన్నాడు. అమ్రాక్ మీదనా అని ఆశ్చర్యంతో అడిగి గిజ్రు తల వంచుకున్నాడు. అవును, అమ్రాక్ కోసం నాయనగారు బెంగ పెట్టుకుని మంచం పట్టి ఉన్నారు. ఆయన చాలా ప్రమాదావస్థలో ఉన్నారు అన్నాడు సుల్తాను కొడుకు. గిజ్రు బొటబొట కన్నీరు కార్చాడు. ఇది చూసి సుల్తాను కొడుకు, గిజ్రు ఎందుకలా కంటతడి పెడుతున్నావు అని అడిగాడు. గిజ్రు కంటనీరు తుడుచుకుంటూ, తమరు వచ్చే సమయానికి నా గొర్రెల మందలు దూరాన ఉన్నాయి. అందుచేత విందుకు తగిన పదార్థం తయారు చేయలేనని ఆత్రంతో నా ప్రాణమైన అమ్రాకునే వండి వడ్డించాను అని చెప్పలేక చెప్పలేక చెప్పాడు. గిజ్రు, మా పట్ల నీకు ఎంతటి భక్తి గౌరవాలున్నాయో ఇప్పుడు తెలిసింది. నీ ఔదార్యము త్యాగము ఎటువంటిదో ఈ పాటికి నేను గ్రహించగలిగాను. తీరా ఇప్పుడు అమ్రాకు బలైపోయింది. ఏమి చేయగలం? కానీ అమ్రాకు బలి కావడం వల్ల నీ కీర్తి, నీ అసమాన త్యాగం వల్ల అమ్రాకు కీర్తి శాశ్వతంగా ఈ భూలోకంలో నిలిచిపోగలవు అని చెప్పి సుల్తాను కొడుకు గిజ్రును ఊరడించాడు. ఈ సమాచారమంతా తెలిసి సుల్తాను ఒళ్ళు నిమ్మళించింది. తరువాత గిజ్రు ఏ స్థలంలోనైతే అమ్రాకును బలి చేసి తన కుమారుడికి విందు చేశాడో ఆ ప్రదేశంలో అమ్రాకు జ్ఞాపకార్థం లోహంతో తయారైన ఒక ఎత్తైన గుర్రపు విగ్రహాన్ని స్థాపించాడు. ఆ విగ్రహం చూసినప్పుడల్లా ప్రతి వారికి గిజ్రు చేసిన లెక్కలేని త్యాగాలు జ్ఞాపకానికి వస్తూ ఉంటాయి. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.